సోదరులందరూ కలిసి కుల వ్యవస్థ మీద పడ్డ ఇతర కులస్తుల షాపులను బంద్ చేపియడము, తీపియడము జరుగుతున్నది. ఇతర కులస్తులు మా కులంలోకి రావద్దు, మా కులస్తులు మా కుల పని చేసుకోవడానికి మాకు సహకరించండి, కానీ ఇతర కులస్తులు వచ్చి మా పొట్ట కొట్టకండి. మీకు పైసా ఉంటే వేరే బిజినెస్లు పెట్టి బాగుపడండి, మేము వద్దనట్లేదు. కాకపోతే మా కులంలోకి మాత్రం రాకండి. మాది చిన్న కులం అయినప్పటికీ మేము ఉన్నతంగా బతుకుతున్నాము. మా బతుకులకు వచ్చి మీరు జడగొట్టద్దు. ముస్లిం పెట్టిన షాపు అందుకని చెప్పి ఈ షాప్ని బంద్ చేపియడం జరిగింది. ఈ షాపు ఈడికలు తీసేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము.
డిమాండ్
అదే కూడా మూడు ఊర్లకి.
ఇది ఒకటే కాదు, ఇంకా ఈ మేడిపల్లి మండలంలో ఉన్న ముస్లిం షాప్స్ అన్నీ తీయాల్సిందిగా ఈ ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం.
డిమాండ్ చేస్తాం. సోదరులము దయచేసి కోరుకుంటున్నాము.
నాయ బ్రాహ్మణ సోదరులందరం కోరుకుంటున్నాం. ఇది మా పొట్ట మీద కొట్టకండి. ఇది ఇప్పుడు మేము చిన్నగా స్టార్ట్ చేసిన ఉద్యమం అండి. ఇది ఇది ఇంకా పెరిగేటట్టు చూసుకోకద్దు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోతుంది.
మా మేము నాయ బ్రాహ్మణ కుటుంబం నుండి తరతరాలుగా మా తాతలు తండ్రులు అందరం ఇదే వృత్తి చేసుకుంటూ జీవనోపాధి పొందుతున్నాం. ఇప్పుడు మా వృత్తి పైన వేరే కులస్తులు, వేరే మతస్థులు, అన్య మతస్థులు, అన్య కులస్తులు అందరూ కలిసి మూకుమ్మడిగా దాడి చేస్తూ మళ్ళీ మా పొట్ట కొడుతున్నారు. మరియు గవర్నమెంట్ తరఫున కూడా మేము ఒక విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నాము. మంత్రులు కానీ ఇంకా వేరే కులస్తులు కానీ మా నాయ బ్రాహ్మణులకు తప్ప వేరే వాళ్ళకు మా మా యొక్క వృత్తి షాపులకు వేరే వాళ్ళకి ఇవ్వకుండా మా నాయ బ్రాహ్మణులకే ఇవ్వాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి వేరే కులస్తులు ఇందులోకి రాకండి. మీకు చేయడానికి ఎన్నో విధాల వృత్తులు ఉన్నాయి, వేరే బిజినెస్లు ఎన్నో ఉన్నాయి. కేవలం నాయ బ్రాహ్మణులకు మాత్రమే షట్టర్లు కానీ ఎలాంటివి అయినా మాకే ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
అలాగే నా నాయ కుటుంబ సోదరులకు ఈరోజు ఎంతో టై- టైం కేటాయించి మా కుల కుల వృత్తిపై ఈ ఇతర కులస్తులు వచ్చి పెట్టడం జరిగింది.
రమేష్ అన్న.
కావున ఇవాళ మేము రోడ్డున పడ్డామంటే బయటి వాళ్ళు వచ్చి మా పొట్టపై కొడుతురు. ఇదే విధంగా ఈరోజు ఇక్కడ ఈ షాప్ తొలగించమని మా నాయ సోదరులు రావడం జరిగింది.
ఇదే కాదు, మండలంలో ఉన్న
కావున పీర్జాదిగూడ, మేడిపల్లి, మా చెంగిచెర్ల, బోడుప్పల్ ఏదైతే బాధ ఉన్నదో వాళ్ళు ఆ బాధను నిరసనగా తెలిపి ఈరోజు ఈ షాప్ బంద్ చేయడం జరిగింది.
చెంగిచెర్ల, బోడుప్పల్ ఆ బాధ ఎలా తెలుసుకుంటున్నాము.
కావున ఇటువంటివి ఎన్నున్నా మన మండలంలో కావచ్చు, డిస్టిక్లో కావచ్చు, స్టేట్లో కావచ్చు, ఇవన్నిటిని తొలగించాలని మేము కోరుతూ మన తెలంగాణ నాయ సోదరులకు విజ్ఞప్తి తెలియజేస్తున్నాం. అలాగే మన రేవంత్ రెడ్డి గారిని మాకు చట్టం తేవాలని మేము కోరుతున్నాము. మాకు సపోర్ట్ చేయవలసిందిగా మన్ మంత్రి మండలం కానీ అలాగే రేవంత్ రెడ్డి కావాలి, ఇంకెవరైనా సరే మాకు సపోర్ట్ చేసి మా కులానికి ఒక జీవో తేవాలని మేము కోరుకుంటున్నాము.
మాకు ఒక జియో
అది వస్తే తప్ప అది వస్తే తప్ప మాకు ఇట్లాంటి పోరాటాలను ముందుకు పోవాలంటే మాకు ఒక జీవో తేవాలి తప్పనిసరి. మన రేవంత్ రెడ్డి గారిని మా నాయీ బ్రాహ్మణ సహోదరుల తరఫున మేము కోరుకుంటున్నాము. జై నాయి, జై నాయి.
నాయి బ్రాహ్మణ.